IPL రెండు వేల ఇరవై నాలుగు ఎలిమినేటర్ మ్యాచ్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించిన Royal Challengers Bengaluru wicket keeper batsman Dinesh Karthik తిరిగి పునరాగమనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈసారి ఐపీఎల్లో కాదు. అంటే దక్షిణాఫ్రికా టీ ట్వంటీ లీగ్లో ఆడేందుకు dinesh karthik సిద్ధమయ్యాడు. dinesh karthik రాబోయే sa T twenty leagueలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీ యాజమాన్యంలోని paral royals తరపున కార్తిక్ మళ్లీ బ్యాటింగ్ చేసేందుకు సిద్ధమయ్యాడు. ఐపీఎల్ సీజన్ పదిహేడు తర్వాత అన్ని రకాల క్రికెట్కు వీడ్కోలు పలికిన దినేష్ కార్తిక్ను RCB కొద్ది నెలల క్రితం బ్యాటింగ్ కోచ్గా నియమించింది. ఆ తర్వాత దక్షిణాఫ్రికా క్రికెట్ బోర్డు అతన్ని S A T twenty league brand అంబాసిడర్గా ఎంపిక చేసింది. దక్షిణాఫ్రికా టీ ట్వంటీ లీగ్కు అంబాసిడర్గా dk ని ఒప్పించడంలో రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీ విజయం సాధించింది. దీని ప్రకారం ఇప్పుడు అతను paral royals తరపున ఆడటానికి ఒప్పందంపై సంతకం చేశాడు. రాబోయే సీజన్లో dinesh karthik పింక్ జెర్సీలో కనిపించనున్నాడు. dinesh karthik తన పదిహేడేళ్ల ఐపీఎల్ కెరీర్లో మొత్తం ఆరు జట్ల తరపున ఆడాడు. అయితే అతను రాజస్థాన్ రాయల్స్ తరపున మాత్రం ఆడలేదు. దక్షిణాఫ్రికా టీ ట్వంటీ లీగ్ ద్వారా dinesh karthik ఇప్పుడు పింక్ జెర్సీ జట్టులో భాగమయ్యాడు. అంటే RCB జట్టుకు బ్యాటింగ్ కోచ్, మెంటర్గా పనిచేయనున్న dk దక్షిణాఫ్రికాలో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా ఆడనున్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.